కాకినాడలో అక్రమ నిర్మాణాల్ని తొలగిస్తున్నారు అధికారులు. ప్రభుత్వ స్థలంలో ఉన్న షాపులను తొలగిస్తున్నారు. అధికారుల్ని షాపుల యజమానులు అడ్డుకుంటూ ఉన్న పరిస్థితి అక్కడ నెలకొంది. పోలీసుల సాయంతో ఆక్రమణల్ని కూల్చివేస్తున్నారు అధికారులు. ఇవన్నీ కూడా మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అనుచరులకు చెందిన నిర్మాణాలుగా చెబుతున్నారు. అయితే టౌన్ ప్లానింగ్ అధికారుల కూల్చివేతలతో అక్కడ ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. ప్రభుత్వ స్థలంలో ఉన్న షాపులని తొలగిస్తూ ఉండడంతో అక్కడ ఉన్న షాపు యజమానులందరూ వచ్చి అక్కడ ఉద్రిక్తత చెలరేగిన దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ఒక పక్క బుల్డోజర్స్ అక్రమ నిర్మాణాల్ని కూల్చివేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. టీవీ నైన్ స్క్రీన్ పై కాకినాడలోని అక్రమ నిర్మాణాల్ని తొలగిస్తున్న దృశ్యాలవి. పోలీసుల సాయంతో ఆక్రమణలను కూల్చివేస్తున్నారు. ఇవన్నీ కూడా మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అనుచరులకు చెందిన షాప్స్ గా చెబుతూ ఉన్నారు. మా ప్రతినిధి సత్య ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు.
ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఐదంచెల వ్యవసాయం. దీన్ని చేస్తూ పది లక్షలు సంపాదిస్తున్నారు శ్రీమూర్తి గారు. ఆయన నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సత్య, ఒక ఉద్రిక్త వాతావరణం అయితే మనకు అక్కడ విజువల్స్ లో కనిపిస్తూ ఉంది. ఆ షాప్ యజమానులకు నోటీసులు ఇచ్చారా కూల్చివేయడానికి ముందు?
అంటే ముందు నుంచి చెప్తూ ఉన్నారు, ఏదైతే ఈ రోడ్డు వైండింగ్ నేపథ్యంలో రోడ్డు మీదకి బాగా కట్టేయడంతో షాపులన్నీ కూడా అధికారులు నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడంతో ఈ రోజు తెల్లరగట్లే పోలీసుల సహాయంతో కూల్చివేతలు మొదలు పెట్టారు. స్థానికులు అడ్డుకున్నారు. పోలీసులకి ఎవరైతే షాపు అద్దెలకు తీసుకున్నటువంటి కొంతమంది కట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాగ్వాదం కూడా జరిగింది. అయితే గతంలో మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ద్వారంపూడి చంద్రశేఖర్ కి సంబంధించినటువంటి అనుచరులకి ఈ సినిమా రోడ్డుతో పాటు అక్కడ ఉన్నటువంటి జ్యోతుల నగరు, అలాగే ఆ స్థానికంగా ఉన్నటువంటి పెద్ద మెయిన్ రోడ్లో మొత్తం ఆ ప్రాంతాల్లో నలభై షాపులు ఉన్నప్పటికీ అక్రమంగా కట్టినటువంటి కొన్ని షాపులు మాత్రమే, అంటే ఐదు నుంచి ఆరు షాపులు అక్కడే ఆలయానికి సరౌండింగ్స్ కి అనుకున్నటువంటి కొన్ని షాపులు కానివచ్చు, పూర్తిగా విరుద్ధంగా ఉన్నటువంటి మున్సిపల్ అప్రూవల్ లేకుండా ఈ షాపు నిర్మాణాలు చేపట్టారు వ్యాపారస్తులు అంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే స్థానికులు వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకే విచారణ చేసి స్థానికంగా వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చిన తర్వాతే షాపులు కూలుస్తున్నామని అధికారులు అయితే చెప్తున్నారు. కానీ మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని మాత్రం షాప్ యజమానులు చెప్తున్నారు. ప్రస్తుతానికి అయితే మాత్రం కూల్చివేతలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా అక్రమాలు ఎక్కడన్నా ఉన్నా కూడా సరే ఖచ్చితంగా కూల్చేస్తా ఉన్నారు.
సత్య, ఈ నిర్మాణాలన్నీ ఎప్పుడు చేసినవి?
గతంలో ఒక గత ప్రభుత్వ హయాంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ హయాంలోనే స్థానికంగా ఉన్నటువంటి రోడ్డు మీదే ఈ వైండింగ్ కి రోడ్డు మీద కంటే వచ్చిన విధంగా కట్టేయడంతో అప్పట్లోనే కొన్ని ఫిర్యాదులు అందినప్పటికీ ఏదైతే ఈ సినిమా రోడ్డుకి సంబంధించినటువంటి ప్రధానంగా వాహనాలు ఎక్కువ తిరుగుతుంటాయి, రద్దీగా ఉన్న సమయాల్లో ఎవరైనా ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో కొన్ని ఫిర్యాదులు వచ్చాయి. ఈ నేపథ్యంలో మున్సిపల్ అధికారులు కొన్ని చర్యలు తీసుకున్నారు. అలాగే మూడు నెలల క్రితం కూడా స్థానికంగా ద్వారంపూడి చంద్రశేఖర్ అనుచరులకు సంబంధించినటువంటి బిల్డింగ్ ఆ పరిధికి మించి కట్టేయడంతో ఆ బిల్డింగ్లు కూడా పడగొట్టేశారు. మళ్ళీ ఇప్పుడు షాపులు కూడా కూల్చివేతతో కాస్త గందరగోళం నెలకొంది. ఇక్కడ ఉద్రిక్త వాతావరణం మధ్య పోలీసుల పహారాలో కూల్చివేతలు మొదలు పెట్టారు మున్సిపల్ అధికారులు.
Right, thank you Satya. గత ప్రభుత్వ హయాంలో అనుమతులు లేకుండా ప్రభుత్వ స్థలంలో ఈ షాపులు ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. అందుకే వాటిని కూల్చేస్తున్నట్లుగా అధికారులు చెప్తున్నారు. అయితే రెండు మూడు రోజుల ముందే ఆ షాపు యజమానులకి నోటీసులు కూడా ఇచ్చామని అంటున్నారు. వీటిపై తమకు వచ్చిన ఫిర్యాదుల మేరకు విచారణ చేసిన తరువాతే చర్యలు తీసుకుంటున్నామంటున్నారు సిబ్బంది.